హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada prime and decent area అయిన పడమట ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, చాలా బాగుంటుందండి. ఏరియా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అంతా రెసిడెన్షియల్ జోను. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన హౌస్, చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో మనకి ground, first, second, 3 floor building అండి. మూడు అంతస్తుల్లో కూడా 3 డబుల్ బెడ్రూమ్లు అయితే కట్టారు. కింద కార్ పార్కింగ్ కూడా వచ్చింది. నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే 36 64 కొలతల్లో ఉండే 256 గజాల ఇల్లు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకి ఇది ఎంట్రన్స్లో హాలు, మనకి ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం. ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్లో బాల్కనీ లాగా. సో స్టీల్ రైలింగ్ పైప్ తోటి చుట్టూ సొందైతే వచ్చిందండి. సింహద్వారం టేకు సింహద్వారం, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా POP ceiling, hall cum dining లాగా. ఇక్కడే మనకి ఎదురుగా TV unit point, show case, ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ కట్టి సుమారుగా 20 ఇయర్స్ అయిందండి. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కిచెను, ఇందులోనే మనకి డైనింగ్ స్పేస్ కూడా వచ్చింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఈ పక్కన ఇది యూటిలిటీ ఏరియా అండి, వాష్ ఏరియా. చుట్టూ కూడా సొంత అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. సో ఇందులో మీకు పై వరకు వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ. ఇందులో వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఈ ఒకటేనే కాదండి, హాల్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, సో ప్రతిదీ కూడా చాలా అందంగా చాలా పెద్దగా వచ్చాయండి. బాల్కనీ కూడా పెద్దగా వచ్చింది మీకు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 2,85,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. 256 గజాల్లో ఉండే మూడు అంతస్తుల బిల్డింగు, పడమట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మంచి ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు పరంగా కూడా పెద్ద రోడ్డు, కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ప్రాపర్టీ అంతా కూడా రెనోవేషన్ చేయించారు. న్యూ లుక్ తోటి చాలా బాగుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, రాజధాని చుట్టుపక్కల పొలాలు కూడా చూస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. అదేవిధంగా ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.